ఇటీవల కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ రాజా ఆశీస్సులతో రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన వెన్న ఈశ్వరుడు శివ విజయవాడ రోడ్డు భవనాల శాఖ కార్యాలయంలో రోడ్లు భవనాల శాఖ మంత్రి BC Janardhan Reddy, chairman Pragada Nageswararao, MD Srinivasarao సమక్షంలో అట్టహాసంగా ప్రమాణ స్వీకారం చేశారు. ముందుగా వెన్నా శివ కూటమి శ్రేణులతో కలిసి తన స్వగ్రామం కత్తిపూడి నుండి భారీ కార్ల ర్యాలీతో విజయవాడ బయలుదేరెళ్లారు. ప్రమాణ స్వీకారం అనంతరం కూటమి శ్రేణులతో కలిసి వెన్నా శివ విజయవాడ శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకున్నారు. జనసేన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి బాబీ, సీనియర్ నాయకులు పర్వత సురేష్, బద్ది రామారావు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు కీర్తి సుభాష్, కత్తిపూడి సొసైటీ చైర్మన్ గాబు కృష్ణమూర్తి, నాయకులు రాజాల చిట్టిబాబు, పోలెన్ చిన్న, సాధనాల లక్ష్మీబాబు, గ్రంథి చక్రి, రౌతు శివ తదితరులు ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి హాజరై వెన్నా శివని ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
డైరెక్టర్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. ఆంధ్రప్రదేశ్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు సంబంధించిన కార్యక్రమాలకు మరియు ఈ సంస్థ యొక్క అభివృద్ధికి ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా నా బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you అండి.